Welcome to NEWS FOCUS. నేను మీ స్వాతి.
నమస్తే, స్టేషన్ ఫైర్ ఆఫీసర్ పలాస. ఇక్కడ గ్యాస్ లీక్ అవుతుందనేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. హుటాహుటిన సంఘటన స్థలానికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి గ్యాస్ లీక్ అవుతూ పెద్ద శబ్దంతో కూడుకుని ఉన్నది. వెంటనే మేము ఆ సిలిండర్ని బయటికి తీసి గ్యాస్ని అరికట్టాము. ఇది కానీ స్పాట్లో మేము రాకపోయి ఉంటే చాలా పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. ఏమైనా సరే ఈ వచ్చిన వెంటనే దాని యొక్క డోర్స్, కిటికీలను ఓపెన్ చేసి వెంటిలేషన్ చేయడం జరిగింది. దీనివల్ల పెద్ద ప్రమాదం జరిగిందని, తప్పిందని మేము అనుకుంటున్నాం.
సో ఎలా జరిగింది సార్ ఇది అసలు ఈ ఘటన జరగడానికి?
రెగ్యులేటరు ఆన్ చేసి ఆ గ్యాస్ బిగించడానికి, సిలిండర్ మార్చడానికి ప్రయత్నించినప్పుడు ఈ ప్రమాదం జరిగింది.
సో అటువంటి టైంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్ అసలు?
ఇటువంటి టైంలో మనం గ్యాస్ రెగ్యులేటర్ని ఆఫ్ చేసి మనం సిలిండర్ని బిగించాలి. అదేవిధంగా మనం ఎప్పుడైనా సరే ఈ రెగ్యులేటర్ కూడాను ఆఫ్ చేయాలి. అదేవిధంగా వెంటిలేషన్ చేయాలి. అంటే రూమ్లో ఉన్నటువంటి, వంటగదిలో ఉన్నటువంటి కిటికీలు కానీ డోర్లు కానీ అన్నీ కూడా ఓపెన్ చేసి మనం గ్యాస్ ముట్టించాలి, గ్యాస్ సిలిండర్ ఉపయోగించాలి.